మే 2వ తేదీ ఆంధ్రప్రదేశ్కు పెద్ద పండగండి. అమరావతికి మరీ పెద్ద పండుగని చెప్పాలి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటన ఖరారైపోయింది. ఎందుకంటే అమరావతి నగరంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలకు కానీ, చాలా విద్యా ఎడ్యుకేషన్ ఐఐటీలకి, ఇతరత్ర వాటికి బిల్డింగ్లకు కానివ్వండి, ముఖ్యంగా క్రీడా నగరాలు అనేటువంటి క్రీడా యూనివర్సిటీకి కానివ్వండి, ఫోరెన్సిక్ ల్యాబ్ భవనం ఓపెనింగ్ కానివ్వండి, ఇలా చాలా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, వినాలంటే ఇంకా ఉన్నాయి అన్నట్టుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే 2వ తేదీన అమరావతిలో పర్యటించి ఈ ఓపెనింగ్లు, శంకుస్థాపనలు చేస్తా ఉన్నారు. ఆ రోజైతే ఆంధ్రప్రదేశ్లో బులుగు మీడియా కానీ, బులుగు పార్టీలకు సంబంధించిన వాళ్ళ కొంపల్లో కానీ చాలా టీవీలు పగిలిపోయిన ఆశ్చర్యం లేదు. అమరావతి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా మోదీ పర్యటన ఉంటుందన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క రోజు తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మూడు పార్టీ నాయకులందరూ అమరావతిలోనే పర్యటిస్తారు. అమరావతిలోనే అనేక భవనాలు చెప్పుకోదలిస్తే పదుల సంఖ్యలో మినిమం ఒక 20-25 వరకు బిల్డింగ్లు ఓపెనింగ్ ఉంటాయి. ఆ రోజు అమరావతి వాసులు చాలా పండగని చెప్పుకోవాలి, వాళ్ళకు శుభదినం అని చెప్పుకోవాలండి. మొత్తానికైతే వైసీపీ పార్టీలోని కొంతమంది నాయకులలో టీవీలు పనిచేయకపోవచ్చు, వాళ్ళు బ్రెయిన్ అవుట్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది అమరావతికి శుభసూచకమనే చెప్పాలి.